హాయ్ అండి, మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే half sari function అయిందనమాట. ఆ ఫంక్షన్కి అయితే మాకు చెప్పారనమాట. అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటారు. వచ్చేసి తను వచ్చేసి నాకు అక్క అవుతుంది. వాళ్ళ పాపదే మెచ్యూర్ ఫంక్షన్ అనమాట.
ఉంది.
half sari function అయిందనమాట. ఇంకా సండే రోజు భోజనాలకు చెప్పారనమాట. ఇంకా భోజీ అయితే చాలా బాగా పెట్టారు. మా ఊరు సైడ్ భోజీలు అంటారనమాట.
వాళ్ళ
వాళ్ళకి ఒకతే అమ్మాయి అనమాట. ఇంకా ఒకతే అమ్మాయి కాబట్టి ఈ ఫంక్షన్ అనేది చాలా గ్రాండ్గా చేశారు. చాలా గ్రాండ్గా అంటే చాలా గ్రాండ్గా చేశారనమాట. ఇంకా మటను, చికెను అన్నీ పెట్టారనమాట. ఐటమ్స్ ప్రోగ్రామ్ కూడా పెట్టారు. పాటలు పాడే భోజనాలకు వచ్చేసి చాలా వెరైటీస్ అయితే పెట్టారనమాట.
ప్రోగ్రామ్స్
Chicken curry, mutton curry. Chicken curry అంటే చాలా డిఫరెంట్గా చేశారు. ఫ్రై చేసి చికెన్ చేశారనమాట. ఇంకా మటన్ కూడా పెట్టారు. కొన్ని ఊర్ల సైడ్ ఏంటంటే చాలా వరకు మటన్ పెట్టారనమాట.
పెట్టారు.
వీళ్ళు మాత్రం మటన్ పెట్టారు. మా ఊరు సైడ్ దుక్కు చాలా వరకు మటన్ పెడతారు. కానీ అమ్మ వాళ్ళ ఊరు సైడ్ ఏంటంటే ఎవరో ఒకరు ఇలా గ్రాండ్గా చేసే వాళ్ళే మటన్ పెడతారనమాట. చికెను, మటను, ఇంకా బిర్యానీ, పాయసం, అన్నం, సాంబార్ రెండు అయితే వెజ్ కర్రీస్ అయితే పెట్టారనమాట.
వెజ్ కర్రీ.
పాయసం పెట్టారు, సాంబార్ పెట్టారు, ఇంకా వైట్ రైస్, పెరుగు, పెరుగు చట్నీ ఇంకా అన్ని పెట్టారనమాట. లాస్ట్లో ఐస్ క్రీమ్ కూడా పెట్టారు.
సో ఈ
ఈ ఫంక్షన్కి అయితే నేను వచ్చాను. ఈ ఫంక్షన్కి వచ్చేటప్పుడు ఒకరైతే నన్నట చూశారు, ఇంకా కామెంట్ చేశారనమాట, అక్క మిమ్మల్ని చూసాము అనేసి. ఈ ఫంక్షన్ వచ్చేసి ఇంకా లక్ష్మీపురంలో అయ్యిందనమాట, రౌతు లక్ష్మీపురం.
ఈ
ఫంక్షన్కి మా బావ వాళ్ళ అబ్బాయి నేనైతే బండి మీద అయితే వచ్చామన్నమాట. నేను వచ్చేటప్పుడు ఎవరో చూసారంట నన్ను.
మన సబ్
సబ్స్క్రైబర్లో ఒకరు చూసి ఇంకా ఇన్స్టాలో కామెంట్ పెట్టారు, అక్క మేము రొంపువలస ఊర్లో మిమ్మల్ని చూసాము, మీరు వచ్చారు కదా అని అడిగారనమాట. అవును నేను వచ్చానని రిప్లై పెట్టాను. వాళ్ళు ఈ వీడియో చూసినట్టయితే thank you so much అండి, నన్ను చూసి ఇంకా అది కామెంట్ పెట్టినందుకు.
అయితే ఈ ఊరు
మా అమ్మ వాళ్ళ ఊరు పేరు వచ్చేసి రౌతు లక్ష్మీపురం అనమాట. రౌతు లక్ష్మీపురం అంటే ఇక్కడ మన సీది, రొంపివలస ఇవన్నీ దగ్గర ఉంటాయి. పర్లాకిమిడి దగ్గర ఉంటుందన్నమాట. పాతపట్నంకి మా ఈ ఊరికి చాలా దగ్గర. అయితే ఈ ఫంక్షన్ జరిగే ముందు వరకు కొద్దిగా మబ్బుగా వాన వస్తుందేమో అని అనిపించింది అనమాట.
అయితే
ముందు రోజు వరకు వర్షం పడింది, కానీ వాళ్ళ అదృష్టం బాగుందనమాట. ఫంక్షన్ రోజు అనేది వర్షమే లేదు, చాలా బాగా జరిగింది ఫంక్షన్.
ఇంకా
చూసారు కదా జనాలు అయితే ఇంకా పన్నెండు గంటలకు ఒంటి గంటకు స్టార్ట్ అయిపోయింది అనమాట. భోజనాలు స్టార్ట్ చేసేసారు. ఇంకొచ్చేసి చాలా వరకు అయితే లైన్ అయితే పెరిగిపోతుంది. ఇంకా ఇక్కడ వీడియో తీసింది మా అమ్మ అనమాట. నాకు సిగ్గుగా ఉంది, నేను తీయనంటే మా అమ్మ ఊరుకోలేదు, వీడియో అయితే తీసింది.
మా ఊరు ఫేమస్.
ఫేమస్ అనమాట. ఇంకా ప్రతి ఊర్లో శ్రీకాకుళము మొత్తం అనమాట ఇది వచ్చేసి ఫేమస్ అనమాట. బియ్యం పాయసం అని ఉంటుంది. ఇక్కడ గవ్వలు గవ్వలతో పాయసం చేశారు. బియ్యం పాయసం, గవ్వల పాయసం అనేది కలిపి పెట్టారనమాట. చాలా బాగుంటుంది. స్టార్టింగ్ అయితే గులాబ్ జాము, బియ్యం పాయసం అయితే పెట్టారు. తర్వాత ఇంకా బిర్యానీ, మటను, చికెను, ఆలుగడ్డ కూర, ఇంకా అన్నం, సాంబారు, ఇంక ఇవన్నీ పెట్టారనమాట. మళ్ళీ రిటర్న్ ఇంకో రెండోసారి వేసుకున్న వాళ్ళకి అన్నం, కూర, చారు అనేది సపరేట్గా పెట్టారు.
చాలా పెద్ద.
పెద్దగా చేశారనమాట. లైన్ అయితే చాలా గంటలు గంటలు నిల్చొని ఉన్నామన్నమాట. అంతసేపు అయింది. ఇంకా బాగా పెట్టారు. ఇంకా మంచిగా ఫంక్షన్ అయితే జరిగిందనమాట. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ అమ్మతో ఫొటోస్ అయితే దిగి ఇంటికి అయితే వచ్చేసాము.
సో ఈ
వీడేనమాట హాఫ్ సారీ పెళ్లి కూతురు. ఈ చీరలు ఎలా ఉందో, లంగావనీలు ఎలా ఉందో కమెంట్ చేయండి. Bye bye.